ఇద్దరు భర్తల ముద్దుల భార్య సెవెన్. చిన్ను మీను కలిసి కార్లో వెళ్తూ ఉంటారు. చిన్ను, నువ్వు చేస్తుంది తప్పు కాదు అని నీకనిపించినా ఈ సమాజానికి ఇదంతా సరిగా అనిపించదు. ఇద్దరినీ సంతోషంగా ఉంచాలని నువ్వనుకుంటున్నావు, కానీ నీ వల్ల ఇద్దరు బాధపడుతున్నారని నీకు తెలియడం లేదా? నేనింకేం చేయగలను నువ్వే చెప్పు. ఎవరిని వదిలేసి ఇంకెవరితో ఉన్నా ఇంకొకరు బాధపడతారు కదా. ఒకరిని బాధపెట్టడం వల్ల వచ్చిన ఆనందంలో నేను సంతోషంగా ఉండగలనంటావా?
మేడం, మీరు తప్పు అనుకున్నా సరే మీకొక విషయం చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఇలా కారులో కాదు, ఒకచోట ఎక్కడైనా కూర్చొని మాట్లాడదాం
అని కార్ని ఒక హోటల్ ముందు ఆపుతాడు మోను.
మేడం, మీరు ఇద్దరికీ సంతోషాన్ని మాత్రమే ఇస్తున్నాను అనుకుంటున్నారు, కానీ అది మీ భ్రమ మాత్రమే. మీ వల్ల ఒక రెండు ప్రాణాలు అనుక్షణం బాధపడుతున్నాయి. ఎంతలా అంటే మీ పనులను చూసి మీ మీద ఉన్న ప్రేమతో మిమ్మల్ని అసహించుకోలేక వాళ్ళని వాళ్ళు అసహించుకునేంతలా. ఇలా వాళ్ళ జీవితాల మీద వాళ్లకే అభద్రతా భావం వస్తుంది. వాళ్ళ మీద వాళ్ళకి మీరింత నెగటివిటీ ఇస్తూ మీరు దానికి పెట్టిన పేరు ప్రేమ. ఇది మీకు కనిపించటం లేదా? లేక అదే ప్రేమ అని అనుకుంటున్నారా?
ఏంటి మీరిద్దరూ మాట్లాడేది? అంటే వాళ్ళని నేను ప్రేమించడం లేదు అంటున్నారా? కాదు, ప్రేమించడం లేదు అనడం లేదు, కాని నీ ప్రేమే వాళ్ళకి శాపంగా మారుతుందేమో అంటున్నాం. సరే, నీకు అర్థం కావడానికి ఒక పని చేద్దాం. ఇంతకుముందు రాము కానీ చీచు కానీ నీ దగ్గర నుంచి ఏం కోరుకునేవాళ్లో అది ఇప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నించి చూడు. వాళ్ళ రియాక్షన్ ఇంతకు ముందులా ఉందా లేక వింతగా మారిందా అని నీకే తెలుస్తుంది. అంటే నేనేం చెయ్యాలి?
ఇన్ని రోజుల నుంచి వాళ్ళిద్దరితో కాపురం చేస్తున్నావు కదా, వాళ్ళకేమిష్టమో కూడా నీకు తెలీదా? మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు?
సరే, నా ప్రయత్నం నేను చేస్తాను. మీరు ఇళ్లకు వెళ్ళండి, నేను తర్వాత కలుస్తాను మిమ్మల్ని అని చిన్ను నేరుగా రాము ఇంటికి వెళ్తుంది.
చిన్ను, ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది? అంతా సెట్ అయినట్టేనా?
హా రాము, అంతా సెట్ అయిపోయింది. సరే, ఈరోజు వంట ఏం చేయమంటావు? నీకిష్టమైన గుత్తి వంకాయ కూర చేయనా?
హాస్పిటల్ నుంచి వచ్చావు కదా, ఎందుకులే శ్రమ. నువ్వేది తింటావో చెప్పు, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తా. నాకిప్పుడేమీ తినాలని లేదు.
సరేలే, నేను తర్వాత తింటా. ఆలోపు ఏదైనా చేద్దామా?
ఏదైనా అంటే?
ఏదైనా అంటే ఏదైనా అనే. నువ్వు అడుగుతూ ఉంటావు కదా ఏదైనా ఫ్యాంటసీగా చేద్దామని. ఆ ఫ్యాంటసీగా చేద్దామని నేను రెడీగా ఉన్నాను. నువ్వు ఫ్రెష్ అయి వస్తావా?
చిన్ను, నువ్వు చీచు దగ్గరికి వెళ్ళి వచ్చావని నేను అనుకుంటున్నాను. అతనికి ఏమిచ్చావో అవి నాకిచ్చి బ్యాలెన్స్ చేయాలని అనుకుంటున్నావో ఏమో నాకు తెలీదు. నువ్వు హెల్త్ విషయంలో సెట్ అయ్యావు, కానీ మొన్న జరిగిన ఇష్యూ నుంచి నేనింకా బయటపడలేకపోతున్నాను. నాకు కాస్త టైం కావాలి. చేసేది నువ్వు కాబట్టి నీకు నీ మీద ఒక క్లారిటీ ఉంటుంది. కానీ నాకలా కాదు కదా. ఒక్కసారిగా ఇలాంటి విషయాలు బయటపడగానే ఇది కలా నిజమా ఏం అర్థం కాని డైలమాలో ఉన్నాను నేను. ఈ డైలమా నుంచి బయటపడే వరకు నన్ను ఒంటరిగా వదిలేయడమే మంచిది. ఇంతకు మించి ఏమీ చెప్పలేను, కాస్త అర్థం చేసుకో.
అని రాము గదిలోకి వెళ్లి తలుపేసుకుంటాడు. తర్వాత చిన్ను చీచు దగ్గరికి వెళ్తుంది.
చిన్ను, నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను. ఇంతలో నువ్వే హాస్పిటల్ నుంచి వచ్చేశావు.
హాస్పిటల్లో నేనుంటే కాల్ చేయడం ఏంటి చీచు? నేరుగా నువ్వు రావచ్చు కదా.
నాకు రావాలనే అనిపించింది చిన్ను, కానీ రాము అక్కడ అంటే నీతో కాస్త క్లోజ్గా ఉన్నా నాకేదోలా ఉంటుంది. ఆ వీక్ సిచ్యువేషన్లో నేనేదైనా మాట్లాడితే అది గొడవకు దారితీయొచ్చు. అందుకే రాలేకపోయాను. ఏంటో చిన్ను, నీ గురించి లోతుగా తెలుసుకుంటున్నా కొద్దీ నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే అంటీ ముట్టనట్టు ఉండడం మంచిది అనిపిస్తుంది. అందుకే ఇలా దూరంగా ఉంటున్నాను. ఈ విషయంలో నేనేదైనా బాధ పెడితే సారీ చిన్ను.
అయ్యో, నువ్వు నాకు సారీ చెప్పడమేంటి చీచు? నేనే నీకు సారీ చెప్పాలి. సరే, నువ్వు రెస్ట్ తీసుకో, నేను మీను వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పేసి మీను ఇంటికి వెళ్తుంది. చిన్నో, ఏదైనా రేపు మాట్లాడుకుందాం, ఇప్పటికీ చాలా ఆలస్యమైంది, ఇప్పటికి తినేసి పడుకో అని భోజనం తీసుకుని వస్తుంది. భోజనం తినేసి తరువాత చిన్ను ఆలోచిస్తూ బాధపడుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. ఉదయాన్నే చిన్ను లేచిన తర్వాత మీను చిన్ను దగ్గరకొచ్చి, చూసావా చిన్ను, నువ్వు ఇద్దరినీ సంతోషపెట్టాలి అనుకున్నావు కాని ఒక్కచోట కూడా నిజాయితీగా ఉండలేకపోయావు. అబద్ధాలతో సంసారం చేశావు. నిజాన్నే అబద్ధం చెయ్యాలనుకున్నావు. దానికిప్పుడు అనుభవిస్తున్నావు. వాళ్ళిద్దరి దగ్గర ఉండలేకపోయావు కదా. నీకొక విషయం చెప్పనా? దీన్ని ఖచ్చితంగా నువ్వు ఒప్పుకోవు, అయినా చెప్తాను విను. తప్పు చేసింది నువ్వే, ఇద్దరినీ అబద్ధాలతో నడిపించింది నువ్వే. ఇప్పుడు వాళ్ళు కాస్త కోపాన్ని నీ మీద చూపించినా తట్టుకోలేక నా ఇంటి వరకు వచ్చేశావు. నువ్వు చేసింది తప్పు అని నీకు కూడా తెలిసినప్పుడు కాసేపు వాళ్ల కోపాన్ని తట్టుకోలేకపోయావా? ఇద్దరూ కావాలి అనుకునే నువ్వే కాసేపు కూడా నీకు నచ్చని విషయాన్ని తట్టుకోలేకపోతే వాళ్ళు ఇప్పటివరకు అనుభవించిన జీవితమే మోసం, ప్రేమించిన ప్రేమనే అబద్ధమని తెలిస్తే వాళ్ళు తట్టుకుని ఎలా ఉండగలరు చెప్పు? వాళ్ళు నిన్నింకా ప్రేమిస్తున్నారు కాబట్టే కోపాన్ని మాత్రమే ప్రదర్శించారు. ఇంకెవరైనా అయితే నిన్ను చంపేసి జైలు పాలయ్యేవారు. ఇక నువ్వే ఆలోచించుకో అని మాట్లాడుతూ ఉండగానే మోను వస్తాడు అక్కడికి.
మేడం, మీరు తప్పుగా అనుకోకపోతే ఒక నిజం చెప్తాను. మీరు ఎంత ఆలోచించినా ఇద్దరితో కలిసి ఉండే మార్గం ఉండదు. అలాని ఒకరిని కాదని ఇంకొకరితో ఉన్నా జీవితంలో ఎప్పుడు ఏదో మూల మీకు మీ మీదే అసహ్యం వేస్తూనే ఉంటుంది. నా సలహా కాస్త కఠినంగా అనిపించినా వాళ్ళిద్దరికీ విడాకులిచ్చి వాళ్ళని కొత్త జీవితానికి వదిలేయడమే మంచిది.
అవును చిన్ను, వాళ్ళు మొదట కొంత బాధపడతారేమో కాని నీతో ఉండి జీవితాంతం బాధపడేదాంతో పోల్చుకుంటే అది తక్కువే అవుతుంది. ఇప్పుడు నువ్వు తీసుకునే ఈ నిర్ణయం మీ ముగ్గురు జీవితాలకు సంబంధించింది, ఆలోచించుకో.
అవును, వాళ్ళని అడిగితే ఏదో మూల నీ మీద ఉన్న ప్రేమతో వాళ్ళు కాదని అంటారు. కానీ బాధపడుతూనే ఉంటారు. నీ అంతటి నువ్వు విడాకులిచ్చేస్తే మోసం చేశావని అనుకుని కొద్ది రోజులకు మర్చిపోతారు. లైఫ్లో మూవ్ ఆన్ అయిపోతారు. నువ్వు వాళ్లతో ఉండి ఇంకా వాళ్ళని బాధపెడతావా, లేక దూరమై జీవితంలో ఉండే బాధని తగ్గిస్తావా నీ ఇష్టం. నీ ప్రేమని ఎలా చూపిస్తావో ఆలోచించు.
ఇన్ని రోజులు సమాజానికి విరుద్ధంగా ఉన్నా కూడా నేనే కరెక్ట్ అనుకున్నాను. కానీ సమాజంలో ఉన్న చట్టాలు పద్ధతులు ఏవైనా కూడా ఒకరి జీవితాలు పాడు కాకుండా ఉండేవే అని ఇప్పుడు అర్థమవుతుంది. నేను కాస్త ఆలోచించుకుంటాను, నాకు కాస్త టైం కావాలి. సరే, నువ్వు ఆలోచించుకో, నీ నిర్ణయం ఏదైనా మేమిద్దరం నీతో ఉంటాం అని ఇద్దరూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. చిన్ను తల పట్టుకుని ఆలోచనలో పడిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి తప్పు పనులనే కరెక్ట్ అనుకుని చేస్తే జీవితంలో చిన్నులాగా బాధపడుతూనే మిగిలిపోతాం. జీవితంలో మనం చేసిన తప్పు పని ఒక మచ్చలా మిగిలిపోతుంది. మన జెన్యునిటీ కూడా మోసంలాగే కనిపిస్తుంది. సో ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. మీకొక చిన్న టాస్క్, చిన్ను ఏం చేస్తే కరెక్ట్ అనేది కామెంట్ చేయండి. చిన్నుకి ఒక ఐడియా ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా మరి? Bye, take care.
ఇద్దరు భర్తల ముద్దుల భార్య ఫోర్.
చిన్ను, నిన్న నీ గురించి నేను అనుమానపడ్డాను. నువ్వు చీకు విషయంలో ఎంత బాధపడుతున్నావో నాకు మీను చెప్తే కాని అర్థం కాలేదు. అయినా ఈ విషయాన్ని నా దగ్గర దాచవలసిన అవసరం ఏముంది చిన్ను? చెప్తే నేను కూడా నీకు సహాయపడేవాణ్ణి కదా.
అలా కాదు చీచు, చెప్పకూడదు అని కాదు, కానీ చెప్పి నిన్ను బాధ పెట్టడం ఎందుకు అని చెప్పలేదు అంతే. అయినా ఇప్పుడేమైంది? నువ్వే చెప్పు, నేనేదైనా తప్పు చేస్తానా?
అయ్యో, నువ్వు తప్పెందుకు చేస్తావు చిన్ను? నీ గురించి నాకు తెలియదా
అని చీచు మాట్లాడుతూ ఉండగానే చిన్నుకి ఫోన్ వస్తుంది. అయ్యో, రాము ఏంటి ఈ టైంలో కాల్ చేస్తున్నాడు? ఇప్పుడు రాముకి ఏం సర్ది చెప్పాలో ఏమో అని అనుకుని చీచుతో మాత్రం అమాయకంగా మాట్లాడుతూ, చీచు, ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్ వస్తుంది, మాట్లాడేసి ఇప్పుడే వస్తాను అని ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది చిన్ను.
చిన్ను, ఎక్కడున్నావు? ఆఫీసులోనే కదా?
అవును రాము, ఆఫీస్లోనే ఉన్నాను. ఏంటి ఈ టైంలో కాల్ చేశావు?
అంటే నేను మీ ఆఫీస్ దగ్గరే ఉన్నాను. నువ్వు కలిస్తే లంచ్కి వెళ్దామని కాల్ చేశాను. తప్పకుండా వస్తావు కదా?
రాలేను. లంచ్కా? ఎలా రాగలను? నువ్వు ఆఫీస్ దగ్గర ఉంటే అదెలా కుదురుతుంది?
నువ్వు ఆఫీస్ దగ్గరే ఉన్నావు కదా, రావడానికేంటి? లంచ్ బ్రేక్ లేనంత బిజీయా నువ్వు?
ఆ ఎస్, నిజమే రాము, లంచ్ బ్రేక్ లేనంత బిజీయే నేను, అందుకే రాలేను అని చెప్తున్నా. అయినా నువ్వు ఇలా సడన్గా ఆఫీస్ దగ్గరికి ఇంకెప్పుడు రాకు. నేను చాలా బిజీగా ఉంటానన్న విషయం నీకు తెలుసు కదా. ఇప్పుడు నేను బయటకు రాలేను రాము.
బయటికి రాలేవా? లేక పక్కన ఉన్నవాణ్ణి విడిచిపెట్టి రావాలని లేదా? నీ గుట్టంతా రట్టయింది. నీ డబుల్ గేమ్స్ అన్నీ నాకు తెలిసిపోయాయి. ఇక ఆపేసేయ్ నీ నాటకాలు. ఎంత మోసం చేశావే! నేను తప్ప వేరే ఎవరూ లేరని మాట్లాడావు. డ్యూయల్ రోలేనా? లేదంటే ఇంకా నాకు తెలియని ఖాతాలు ఇంకేమైనా ఉన్నాయా?
ఏంటి రాము నువ్వు మాట్లాడేది? ఇలాంటి మాటలు మాట్లాడాలంటే సిగ్గుండాలి. మతిస్థిమితం ఉందా లేదా అసలు నీకు? స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా నువ్వు అసలు అని చిన్ను కోపంగా మాట్లాడుతూ ఉండగా చీచు చూసి,
ఏంటి, చిన్నుకేదో ప్రాబ్లం అనుకుంటా, చూసొస్తాను
అని దగ్గరికి వెళ్తాడు.
ఇలాంటి మాటలు ఇంకెవరితో అయినా మాట్లాడు, నా దగ్గర కాదు. నువ్వేదో తప్పుడు ఆలోచన పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నావు అని చిన్ను మాట్లాడుతూ ఉండగానే చీచు ఫోన్ లాక్కొని,
ఒరేయ్, నువ్వెవరు అనే విషయం నాకు తెలీదు. నా భార్యకి ఇంకొకసారి ఇలా ఫోన్ చేసి విసిగించావంటే నీ అంతు చూస్తాను. ఒరేయ్, నీ భార్య అని మురిసిపోతే సరిపోదురా. దాని పనులు ఎలా ఉన్నాయో కూడా చూడాలి. అది నీకు మాత్రమే భార్య కాదురా బిస్కెట్ బాబాయ్. మనిద్దరితో డ్యూయల్ గేమ్స్ ఆడుతుందిరా అది
అని చెప్తుంటేనే చిన్ను ఫోన్ లాక్కుని ఫోన్ కట్ చేస్తుంది. చీచు, ఎన్నిసార్లు చెప్పాను నా ఆఫీసు విషయాల్లో నిన్ను తలదూర్చొద్దు అని, అయినా కూడా నువ్వు వినవా?
ఏంటే నీ ఆఫీస్ ఆఫీస్ అని వాడెవడో ఫోన్ చేసి నీ గురించి అలా మాట్లాడుతుంటే ఆఫీస్ కాల్ అంటావా? అలాంటి మాటలు ఎవడైనా కంపెనీ ఎంప్లాయీతో మాట్లాడతాడా? ఇక్కడ రెండింటికే అవకాశం ఉంది. ఒకటి, నువ్వు వేరే వారితో ఉంటూ నాతో కూడా ఉండి ఉండాలి, లేదా ఇంకొకరిని మోసం చేసి నాతో పెళ్లి చేసుకుని ఉండాలి. రెండింట్లో ఏది జరిగినా కూడా నువ్వు వేరే వాళ్ళని మోసం చేసినట్టే.
ఏంటి చీచు అలా మాట్లాడుతున్నావు? నా జీవితంలో విషయం నీకు తెలుసు కదా. నీ దగ్గర నేను ఏదైనా దాచానా?
దాచావు, ఖచ్చితంగా దాచావు. నా ప్రశ్నలకి నీ దగ్గర సమాధానాలు లేనప్పుడల్లా నువ్వు ఇలాంటి మాయమాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటావు.
చీచు, నన్నే అనుమానిస్తున్నావా?
ఖచ్చితంగా అనుమానిస్తున్నాను. ఇప్పుడు నీకెవడైతే ఫోన్ చేసి ఇలా మాట్లాడాడో వాడు నా ఇంటికి వచ్చి వాడు మాట్లాడింది తప్పు అని చెప్తే తప్ప నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే వెళ్ళు నా ఇంటి నుంచి
అని చిన్నుని పట్టుకుని బయటకు గెంటేస్తాడు చీచు. ఇదేంటి, ఒక్క గంటలో ఇంత గందరగోళం జరిగిపోయింది. ఒక్క నిమిషంలో నా బ్రతుకు రోడ్డు పాలైంది. అవును, రాము ఎందుకు ఇలా మాట్లాడి ఉంటాడు? అసలేమై ఉంటుంది? ఒకసారి మీనుకి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని మీనుకి ఫోన్ చేస్తుంది చిన్ను. చిన్ను, నేనే నీకు ఫోన్ చేద్దామని అనుకున్నానే, అసలేం జరిగిందంటే? రాము మీను పనిచేస్తున్న ఆఫీస్ దగ్గరికొచ్చాడు. రాము, నువ్వేంటిక్కడా?
ఏమీ లేదు, ఇదిగో డాక్టర్ని తీసుకునొచ్చాను. చీకు గురించి ఇతనికంతా చెప్పాను. తనకి తగిన ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పాడు. ఈ విషయమే చెబుదామని చిన్ను దగ్గరికొచ్చాను.
చిన్ను ఇక్కడెందుకుంటుంది?
అదేంటి, చిన్ను ఇంట్లో లేదంటే ఆఫీస్లోనే కదా ఉంటుంది. ముందు తనని బయటికి పిలువు, అర్జెంటుగా మాట్లాడాలి. రాము, కంగారు పడకు, తానేదో పనిలో ఉందేమో. తన పని తనని చేసుకొనివ్వు. మనం నేరుగా పేషెంట్ దగ్గరికి వెళ్దాం పదా. నిజమే డాక్టర్
అని ఇద్దరూ కలిసి మీను చీకుని చూపించిన చోటికి వెళ్తారు. అలా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు చిన్ను. తర్వాత ఏం జరిగిందో తెలీదు. రాము నాకు ఫోన్ చేసి మీరిద్దరూ కలిసి మోసం చేశారు, ఇది ఇక్కడితో పోయే విషయం కాదు, అందరి సంగతి తేలుస్తాని గట్టిగా అరిచేసి ఫోన్ పెట్టేశాడు. అదే విషయం నీకు చెప్దామని ఫోన్ చేద్దామనుకున్నా, అంతలో నువ్వే ఫోన్ చేశావు. ఓహో, ఈ ప్రళయానికి కారణమేంటా అనుకున్నా. అక్కడ కార్చిచ్చు అంటుకుందన్నమాట. మనం ఇద్దరం మొన్న చేసిన చీకు నాటకం బయటపడిందన్నమాట.
ఇద్దరు భర్తలతో ఆనందంగా సాగుతున్న జీవితం ఒక్క అబద్ధంతో నడి రోడ్డు మీద పడిపోయింది. అందుకే నీకు చెప్తూనే ఉన్నాను, తప్పక చేసినా తప్పు తప్పే అని, అది ఎప్పటికైనా బయటపడుతుంది అని. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? నీకుంది రెండే దారులు. వీళ్ళిద్దరి ముందు నువ్వు వెలగబెట్టిన రాజకార్యాన్ని బయటపెట్టి తప్పొప్పుకోవడం, లేదంటే సిగ్గు లేకుండా వీళ్ళిద్దరినీ కాదని ఇంకొకరిని చూసుకోవడం. నా స్నేహితురాలి మీద నాకు నమ్మకం ఉంది, మొదటి మార్గాన్నే ఎంచుకుంటుంది అని. ఇక నీ ఇష్టం. ఇప్పటికే నువ్వు వాళ్ల కోసమే ఇదంతా చేస్తున్నానని మాట్లాడితే నేను కాదు, చూస్తున్న వాళ్ళు కూడా ఒప్పుకోరు. మీను, నాకు ఏడుపొస్తోంది. నాకు చావు తప్ప వేరే పరిష్కారం లేనట్టుగా కనిపిస్తోంది. నువ్వు కూడా నన్ను ఒక వేషలా చూస్తున్నావా? చూస్తున్నావా అని కాదు చిన్ను, ఒకసారి నువ్వే ఆలోచించు. నువ్వు ఒకరికి తెలియకుండా ఒకరితో ఉంటానంటే అది నువ్వు ఏదైతే అన్నావో దానిలాగే అనిపిస్తుంది. ఇక నువ్వేం చేస్తావో నీ ఇష్టం అని ఫోన్ కట్ చేస్తుంది మీను. తల పట్టుకుని రోడ్డుపై కూర్చొని ఉంటుంది చిన్ను.